నడమంత్రపు సిరి నరం మీద పుండు లాంటిది. అంటే సిరి అయాచితంగా వచ్చినప్పుడు మనిషి గతాన్ని మర్చిపోతారు. అంటే ఎక్కడో పుట్టి వచ్చినట్టుగా వాళ్ళ ప్రవర్తన ఉంటుంది. అంటే అమ్మ పుట్టిల్లు మేనమామకు తెలియదా? దానికి సంబంధించిన ఒక చిన్న కథ. ఒక రాజుగారు అడవికి వెళ్ళి అక్కడ చింత చిగురు, చింతకాయలు కోసుకునే ఒక అమ్మాయిని చూసి ఇష్టపడి భార్యగా స్వీకరిస్తాడు. ఈమె ఒకరోజు వనవిహారానికి వచ్చినప్పుడు ఆమె యొక్క వాళ్ళ గొప్పతనాన్ని, ఆమె ఆర్భాటాన్ని చూపించుకోవడం కోసం భటులతో, భటులారా ఏంటి ఆ వంకర టింకర కాయలు అని అడిగింది. ఒకప్పుడు ఈ చెట్లే ఎక్కి మీరు ఈ కాయలన్నీ కోసారు, వీటిని చింతకాయలు అంటారు అని భటులు వెటకారంగా మాట్లాడారు. నేటి సమాజంలో కూడా ఇలాంటి వాళ్ళే ఉన్నారు. అంటే సంపద కూడగానే వాళ్ళ గతాన్ని మరిచి వాళ్ళ యొక్క ప్రవర్తనలో అనేక రకాల మార్పులు ఈ రోజున మనం చూస్తూ ఉన్నాము. అంటే ఆర్భాటంగా గర్వం తలకెక్కి ప్రవర్తిస్తూ ఉంటారనమాట. Okay friend.